వైసీపీ నాయకులు లేదా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వాదనలు అసంబద్ధంగా ఉన్నాయనేటువంటిది ఈ సందర్భంగా నేను చెప్పాలి. ఈ సందర్భంగా ఒక చిన్న కథ. ఒక బక్కపీసువాడు వెళ్ళి ఒక కొండ దగ్గరికి వెళ్ళి నేను ఆ కొండను మోస్తాను అని చెప్పేసి ఆ ఊరు వాళ్ళ ముందు సవాల్ చేశాడంట. సరే అని వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే చైరా ఎత్తరా అంటే మీరు నా మీద ఎత్తి నా మీద పెట్టండి, అప్పుడు నేను మోస్తాను తప్ప నేను ఎత్తుతానని నేను ఎక్కడ చెప్పాను అని చెప్పేసి చెప్పానంట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అది ఇస్తే నేను ఇవన్నీ చేస్తానంటున్నారు.
అవును.
సరే, అది ఆయనకు వదిలేదు. ఇక్కడ మన లక్ష్మణరావు గారు ఒక అన్పార్లమెంటరీ వర్డ్, అభ్యంతరకరమైనటువంటి పదజాలం మగోడిలా అని వాడారు. ఆయన దాన్ని ఉపసంహరించుకోవాలి.
ఏమండి ఏమన్నాను?
ఉపసంహరించుకుంటారా లేదా? మగోడిలా మగోడిలా అన్నారు.
మగోడిలా మగోడిలా అన్నారు.
అది అన్పార్లమెంటరీ వర్డ్, అభ్యంతరకరం. ఉపసంహరించుకుంటారా లేదనేది మీకే వదిలేస్తా. ఎందుకు అంటే అది మహిళల్ని, ఉండండి ఉండండి అక్కర్లేదు, ఉండండి, నా అభిప్రాయం నన్ను చెప్పనివ్వండి.
అలాగే అలాగే అండి, అలాగేనండి కోటేశ్వరరావు తప్పులేదు.
అది మహిళల్ని అవమానించేటువంటి పదజాలం ఒకటి. రెండోది, అది మీ నాయకుడికే ఎదురు తగులుతుంది. ఇప్పుడు ఎవరన్నా మీ ఈ మీరు ఆ మాట మాట్లాడిన తర్వాత మరి మీ వాడు మగాడైతే అసెంబ్లీకి రావాలని అన్నారనుకోండి, తల ఎక్కడ పెట్టుకుంటారు వైసీపీ నాయకులు కానీ లేకపోతే ఆ పదజాలం వాళ్ళు కానీ. అందువలన మనం మాట్లాడేటువంటి మాటలు ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టడానికో లేకపోతే మన నాయకుడి దగ్గర మెప్పు పొందటానికో, గతంలో సింహం సింగిల్ గా వస్తుంది ఇట్లాంటివన్నీ కబుర్లు చెప్పారు. అందుకని పదజాలాన్ని జాగ్రత్తగా వాడాలనేది ఈ సందర్భంగా చెప్తున్నాను నేను. ఒకటి. రెండోది, ఇప్పుడు మొత్తంగా ఈ ఈ అనేక అంశాల గురించి లక్ష్మణరావు గారు చెప్తున్నారు. ఎస్, ఇప్పుడు ఒకవేళ పదకొ పదకొండు మంది ఎమ్మెల్యేలు వస్తారు లేకపోతే ఇంకోటి అది చెప్తున్నారు. ఎమ్మెల్యేలు రమ్మనండి, వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా రమ్మనండి. అదేమి రాకుండా ఈ విధమైనటువంటి అడ్డు సవాళ్ళు మేము బయట చెప్తాము, అందుకనే బయట చెప్తాము అంటే అందుకని షర్మిల గారు అన్నది రాజీనామా చేయమనండి, అసెంబ్లీకి వెళ్ళినందుకు వెళ్ళినప్పుడు సభ్యత్వం ఎందుకు, రాజీనామా చేసి బయట తిరగమని చెప్పి చెప్పింది.
అవును.
తప్పే ఉంది అందులో. అందుకని మనం మనం చేసేటువంటి ప్రకటనలకి ఈ విధమైనటువంటి రియాక్షన్స్ వస్తాయనేటువంటిది కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని స్పృహలో లేకుండా ఆ విధంగా మాట్లాడుతున్నారో తెలియదు. ఏమైనప్పటికీ ఏమైనప్పటికీ ఎన్ని జరిగినా ఏం జరిగినా మీరు అన్నారు అసెంబ్లీకి వస్తే ఆయన పట్ల మర్యాదగా వ్యవహరిస్తారా లేకపోతే ఏమిటనేటువంటిది. అది ఎవరు చెప్తారు, ఎవరు గ్యారంటీ చెప్తారు? గడిచినటువంటి ఐదేళ్లలో ఆయన ప్రవర్తన కానీ లేదా ఆయన మంత్రుల ప్రవర్తన కానీ అటువంటిది లేదు.
అందువలన అటువంటిది మళ్ళా పునరావృతం కాకూడదని నాలాంటి వాళ్ళు అనేక మంది కోరుకుంటున్నారు, సలహా ఇస్తున్నారు. దాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు పాటిస్తారా లేదా అనేటువంటిది మనం చూడాలి. పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో కూడా అదే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్ష నాయకుడేమో ఆయన కూడా రావట్లేదు అసెంబ్లీకి.
అవును, వాళ్ళిద్దరు గురు శిష్యులే కదా
గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్ష హోదా లేనటువంటి వాళ్ళేమో మాకు ఇస్తే వస్తామని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
పరిస్థితి. అవును.
ఇలాంటి విచిత్ర వ్యక్తులు ప్రజాస్వామ్యంలో బహుశా వీళ్ళు కొత్త అధ్యాయాన్ని సృష్టించినట్టుగా నాకు అనిపిస్తా ఉంది. అందువల్ల వీళ్ళ ప్రవర్తనని జనం ఏ విధంగా తీసుకుంటారు ఏంటనేటువంటిది మనం రాబోయే రోజుల్లో చూడాలి తప్ప ఇప్పటికిప్పుడు వాళ్ళ మీద మనం జడ్జిమెంట్స్ పాస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అది ఆ చేయాల్సింది మనం కాదు, ప్రజలే జడ్జిమెంట్ పాస్ చేయాలి తప్ప ఒక విశ్లేషకుడు గానో లేకపోతే ఇంకోళ్ళు గానో మనం చేయకూడదు. వాళ్ళకే వదిలేద్దాం.
అవును.
జనం అభిప్రాయాన్ని మన్నించి సరిగ్గా ప్రవర్తనతోటి ఉంటారా లేకపోతే రాజకీయంగా చరిత్ర చెత్తబుట్టలో కలుస్తారా అనేటువంటిది వాళ్ళకి వదిలేదు.
రైట్ రైట్ సార్. సంపత్ రాజు గారు చెప్పండి, ఇందాక నుంచి వెయిటింగ్ లో ఉన్నారు కదా, చెప్పండి.
సార్ సార్ కోటేశ్వర గారు, మీరు ఏదో మన లక్ష్మణరావు గారు మాట్లాడితే ఒక్క మాటకే మీరేంటంటే అన్పార్లమెంటరీ వర్డ్ అనేసారు. ఎంత దారుణాలు చట్టసభల్లోనే మాట్లాడుతున్నారు సార్ వాళ్ళ ఎమ్మెల్యేలు. పాపం వీళ్ళేముంది టీవీ డిబేట్ లో మాట్లాడితే ఉంది, కానీ టీవీ డిబేట్ లోనే అధికార ప్రతినిధులు చాలా ఘోరంగా మాట్లాడే పరిస్థితి వాళ్ళ పార్టీలో ఉంది. సరే, అవన్నీ పక్కన పెడితే ఇక్కడ ఒక విషయం, ఇందాక లక్ష్మణరావు గారు మాట్లాడుతూ పల్నాడు హత్యల గురించి మాట్లాడాడు. పల్నాడులో చాలా మంచి బాలుడు, చాలా ఉత్తముడు అని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చి ఉత్తమ బాలుడి కింద చెప్పినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మూడు వందల మంది కార్యకర్తలు చంపవేయబడ్డారు. కానీ ఆయనకేం తెలియదు పాపం, ఆయనకి ఏంటంటే పిల్లోడు, ఆయనకేం తెలియదు, పసిపాలుడు, చాలా మంచివాడు కాబట్టి ఆయనకి తెలియదు.
అమాయకుడు, అమాయకుడు.
ఒక చంద్రయ్య అనే వ్యక్తిని వైసీపీ జిందాబాద్ అనమంటే లేదు, చంద్రబాబు నాయుడు జిందాబాద్ అంటే నడి రోడ్డులో అందరూ చూస్తా ఉంటే నిమిడిగా గొంతు కోసి ఒక కషాయోడు కదా కోసినట్టు కోసి చంపుతా ఉంటే పబ్లిక్ అందరూ చూసి కెమెరాలో షూట్ చేసుకున్నారు. ఒక విక్రమ్ అనే పిల్లవాడు, దళిత పిల్లవాడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి నడి రోడ్లో రాళ్లతో కొట్టి చంపితే అందరు చూస్తా ఉన్నారు, ఎవరిని విచారించలేదండి. ఎన్ని పల్నాడులో జరిగిన హత్యలు మీకు తెలియకపోయి ఉండొచ్చు. ఒక దళితుడు డ్రైవరు ని చంపి డోర్ పార్సిల్ చేశాడు ఒక ఎమ్మెల్సీ. కానీ ఇవన్నీ కూడా మనం మాట్లాడ మనం మాట్లాడాలనుకుంటే చాలా ఉన్న హత్యల గురించి, కానీ ఇవన్నీ ఎందుకు.
ప్రతిసారి మాట్లాడుతూనే ఉన్నాంలేండి అవన్నీ.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రానన్నాడో దాని గురించి మనం కానీ మాట్లాడుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అసెంబ్లీ దగ్గరకు వచ్చారు. ఆయన నల్ల కండువాలు నల్ల బ్యాడ్జీలు వేసుకొని వచ్చి ఆయన మాట్లాడిన మాటలు నాలుగు మంచి మాటలు మాట్లాడాడు.
అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
శాశ్వతం కాదు.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అధికారం ఎవరికి శాశ్వతం కాదు అన్నారు ఆయన.
<chuckles> అవును. శాశ్వతం కాదు.
తర్వాత సేవ్ డెమోక్రసీ అన్నారండి.
గుర్తుపెట్టుకో మధుసూదన్ రావు.
చాలా పెద్ద పెద్ద మాటలు, సేవ్ డెమోక్రసీ అన్నారు ఆయన. రెండోది పోలీసుల జులుం, పోలీసుల జులుం ఎల్లకాలం చెల్లదు, గుర్తుపెట్టుకో మధుసూదన్ రావు.
ఆ!
ఏకవచనంతో సంబోధిస్తూ పోలీసుల జులుం ఎల్లకాలం ఈ విధంగా చెల్లదు, రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది ఆయన మాట్లాడిన లాంగ్వేజ్ అండి. చట్ట ప్రకారం పోలీసులు పని చేయడం లేదు, చెయ్యాలి అని మాట్లాడాడు. నిజంగా చట్ట ప్రకారం పోలీసులు పనిచేస్తే వాళ్ళ ఎంపీ, గతంలో ఉన్నటువంటి ఎంపీ రామకృష్ణరాజు గారు ఈరోజు ఏ త్రీ ముద్దాయిగా త్రీ not seven Jaganmohan Reddy గారి మీద కేసు పెట్టున్నారు. ఎత్తు లోపలేసేయాల, ఎత్తి లోపలేసేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని.
అవును. <clears throat>
కానీ ఇక్కడ ఒక విషయం, ఈ శాంతి భద్రతల గురించో లేకపోతే పోలీసుల పని గురించో మీరు మాట్లాడాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతులు దాదాపు వెయ్యి రోజుల నుంచి పోరాడుతున్నారు, కరోనాను కూడా లెక్క చేయకుండా ఉన్నారని వాళ్ళ సంఘీభావంగా పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాళ్లతో దాడి చేస్తే దానికి స్వయంగా డీజీపీ గారు చెప్పిన మాటలు ఏంటంటే, రాళ్లతో కొట్టినా నిరసనలో భాగంగా తీసుకుంటాం కానీ కేసులు పెట్టమని చెప్పాడు ఆనాడు డీజీపీ. జోగి రమేష్ అనే ఒక పనికి మాలిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే దాన్ని వచ్చేసి అర్జీ ఇవ్వడానికి పోయాడని చెప్పి మాట్లాడతాడు అప్పుడున్నటువంటి డీజీపీ. అదే ఇప్పుడున్నటువంటి హోమ్ మినిస్టర్ అనిత గారు ఈ కంప్లైంట్ చేయడానికి పోతే డీజీపీ కార్యాలయం లోపలికి ఎంటర్ కానీయకుండా బయట గేటు దగ్గర కూర్చోబెట్టి ధర్నా చేసిన సందర్భాలు మీ అన్ని మర్చిపోయారా అని అడుగుతాను. హైకోర్టులో డీజీపీ ఎప్పుడూ లేని విధంగా డెబ్బై ఐదేళ్ల స్వతంత్రంలో ఒక డీజీపీ, ఒక సిఎస్ హైకోర్టు బోర్డులో నిలబడ్డారండి.
అంతెందుకు, నేను నేను పాయింట్ సబ్మిట్ చేస్తాను మీకు. నేను కాదు. ఆ! అదే.
సిగ్గుమాలిన ప్రభుత్వం ఎవరిదో మీరు ఆలోచించుకోవాలి, గతంలో మీరున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఒక్కటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తొంభై నాలుగులో ప్రతిపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి లేకపోతే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా, సిఎల్పి లీడర్ గా ఆనాడు పి జనార్దన్ రెడ్డి గారు దుమ్మెత్తిపోతే తెలుగుదేశం పార్టీని రోజు అసెంబ్లీలో అడ్డుకున్నటువంటి విధానాన్ని మనం చూసాం.
అవును.
ఈనాడు గొప్ప నాయకుడిగా మనం చరిత్ర చెప్పుకుంటున్నాం. పదకొండు మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని ఏమయ్యా చేతరాదా మీకు మాట్లాడేదానికి?
కరెక్ట్.
అసెంబ్లీలో గౌరవం లేదనుకుంటున్నారా? ఆనాడు ప్రమాణ స్వీకారం రోజు రా మన గవర్నర్ వెళ్ళిపోయి గవర్నర్ ప్రమాణ స్వీకారం చేసే రోజు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం తర్వాత మంత్రుల తర్వాత నీకు గౌరవం ఇవ్వలేదా? మీరు వచ్చి ప్రమాణ స్వీకారం చేయలేదా? మీరు ఎంత అవమానించినా ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు పైల్స్ చేసుకొని ఆ ఆపరేషన్ చేసుకున్నటువంటి అచ్చెన్నాయుడు మీరు ఇబ్బంది పెట్టినా, లోకేష్ ని పుట్టు గురించి మీరు మాట్లాడినా మీకు ప్రతి నమస్కారం లేచి నిలబడి సంస్కారంగా వాళ్ళు నమస్కారం పెడితే ఇంకా అంత మించి మీకు గౌరవం ఏం కావాలయ్యా? ఏం గౌరవం కావాలి మీకు సభల్లో? చట్ట సభలకు పంపించేది చట్టాలు చేసేదానికి, చట్టాలు తప్పుడు చట్టాలు ప్రశ్నించేదానికి, ప్రజల గొంతుగా ఉండేదానికి మిమ్మల్ని పంపిస్తే చట్టసభల్లోకి రాను, చట్టసభల్లో పోనన్నప్పుడు మీ చెల్లి చెప్పినట్టుగా ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసేయి.
ఎందుకని మీరు చట్ట ఎవరు అడిగాడా మిమ్మల్ని? మిమ్మల్ని ప్రజలు కోరుకున్నారు, మీకు ఆ స్థానం ఇచ్చారు, గౌరవంగా తీసుకోండి. కోటి నలభై లక్షల మంది మీకు ఓట్లు వేశారు. వాళ్ళ గొంతుకగా మీరు మాట్లాడే చేతరాక పనికి మాలిన వ్యక్తులు, మేము దద్దమ్మలు, మేము దేనికి పనికిరాని మీరు అనుకుంటేట ప్రజలు అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకా నాయకులుగా గుర్తిస్తున్నారు. రండి, మాట్లాడండి, ప్రశ్నించండి. ఇకపోతే ఇకపోతే యాభై ఏళ్లలో అరాచకం జరిగిందన్నారే, యాభై యాభై రోజుల్లో అరాచకం జరిగింది లక్ష్మణరావు గారు, చాలా అవమానకరంగా జరిగింది. ఎందుకంటే గతంలో ఐదేళ్లలో జరిగినటువంటి అవినీతి గురించి రోజుకొక వైట్ పేపర్ రిలీజ్ చేస్తుంటే తట్టుకోలేక యాభై రోజుల్లో ఏదో జరిగిందని మాట్లాడుతున్నారు కదయ్యా. అందరికీ ఉంది, అందరికీ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి శాఖ మీద అందరూ కూడా మంత్రులు సమీక్ష చేస్తున్నారు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి సంపత్ రాజు గారు.
ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరు మంత్రులు వాళ్ళు కానీ తీసుకుంటే వేల కోట్ల రూపాయలు అక్రమార్జన బయటకు వస్తా ఉంది. ప్రతి ఒక్కరిని పట్టుకుంటారు లక్ష్మణరావు గారు, అందరినీ లోపలికి పంపిస్తారు. అప్పుడు మీలాంటి వాళ్ళ అవసరం పార్టీకి మాట్లాడేదానికి కనీసం గుర్తుగా ఉంటారు. కాబట్టి రాష్ట్రంలో అరాచకం ఏం జరిగిందంటే ఐదేళ్లలో జరిగిన అరాచకం గురించి చెప్తున్నారు, అది మీకు వినలేకపోతున్నారు. మీరు ఏదైతే తప్పులు చేశారో చూపిస్తుంటే ఏదైతే చూపిస్తే చూడలేకపోతున్నారు. ఇలాంటివన్నీ మీరు చేస్తూ మీరు మళ్ళీ ఏం మాట్లాడతారయ్యా? ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు, యాభై రోజులకే కంటి ఏడిపోతే అట్టయ్యా. రండి అసెంబ్లీకి మాట్లాడండి, మీకు చేతనైతే చిత్తశుద్ధి ఉంటే నిరూపించుకోండి మీరు వచ్చి.
చూద్దాం. రైట్ రైట్ లక్ష్మణరావు గారు కంక్లూడింగ్ రిమార్క్స్ ఇవ్వండి.
సార్ ఇప్పుడు ఆరో అన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మనేదో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర
నిజాలు నిజాలు ఆరోపణలు కాదు, నిజాలు
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర నలభై ఐదు మెట్రిక్ టన్నుల పీడిఎఫ్ అంటే ప్రభుత్వ బియ్యం దొరికినాయి అన్నారు, పట్టుకున్నాం అన్నారు. మరి ఎందుకు అరెస్ట్ చేయాల? అలాగే మదనపల్లిలో జరిగినటువంటి కలెక్టర్ ఆఫీస్లో ఫైళ్ళు దగ్ధమైన భూ భూతాలకు ముఖ్యమైన ఫైళ్ళన్నీ అక్కడ ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు చాలా మంది దగ్గర భూములు అక్రమంగా లాక్కున్నారు అన్నారు. ఈ రోజున డిజిటల్ యుగం అండి ఇది. ఆల్రెడీ మనకి ఒక ఫై మాన్యువల్ గా కాదు కదా, కంప్యూటర్లో సిస్టంలో ఖచ్చితంగా ఆ యొక్క దీంట్లో ఉంటాయి, కాపీ ఉంటుంది, డెస్క్ లో డేటా ఉంటుంది.
డేటా ఉంటుంది.
ఇవన్నీ కూడా ఈరోజు మరి నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజా సమస్య ప్రజా పరిపాలనని పక్కన పెట్టి ఏదో ఒకటిని ఈ పాలిటిక్స్ ని డైవర్ట్ చేయడానికి తీసుకొస్తున్నారు కొత్త కొత్తగా. మీరే మీరు అధికారంలో ఉండి మీ అధికారంలోని కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ళు దగ్ధమయ్యాయి అంటే మీ శాతకాలతనం అది, మీ అసమర్థత అది, మీ యొక్క అధికారులు కూడా మీ మాట వినట్లేదని అర్థం, అధికారులు మీరంటే భయం లేదని అర్థం.
మీరు చేస్తున్నారు అది.
మేము వచ్చి కాల్చలేదు కదా, ఎవరో అధికారులు కాల్చి ఉంటారు కదా.
లక్ష్మణరావు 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 చిన్న సబ్మిషన్, Lakshmanarao చిన్న సబ్మిషన్, లక్ష్మణరావు చిన్న సబ్మిషన్.
Take a action.
ఒకవేళ ఫైల్ ఎవరు తగలబెట్టారో పక్కన పెట్టినట్లయితే ఆ ఫైల్ తగలబెట్టేదాన్ని సిసోడియా గారు పోయేసి ఎవరైనా కంప్లైంట్లు ఇస్తే ఇమ్మంటే వేల మంది ఎందుకని వాన సైతం లెక్క చేయకుండా కంప్లైంట్ ఇస్తే అవన్నీ కూడా మళ్ళీ ఒకే ఇంటి వైపు చూస్తున్నాయి ఎందుకనేది మీరు చెప్పాలి. ప్రజలందరూ కూడా కంప్లైంట్ ఇంటి ఇస్తున్నారు, మా ఆస్తులు లాక్కున్నాడు, మా భూములు
నేను ఒకటే చెప్తాను సార్, సంపదన్న నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏం చెప్పారు మీకు అర్థం కాలేదా?
అదే పరిస్థితి లక్ష్మణరావు.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా కక్ష జగ చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఆయన కూడా చాలా పద్ధతి అయినోడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు చాలా పద్ధతి అయినోడు.
చదువుకున్న రోజుల్లో కాలేజీల్లో చదువుకున్న రోజుల్లో కాలేజీల్లో మరి ఆయన ఏదో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు కొట్టారంట, ఆయన కక్ష తీర్చుకోవాలని అంటున్నారని అంటూ ఉన్నారు.
సార్ కాదు సార్ లక్ష్మణరావు గారు. ఆ, ఆ, అవును చంద్రబాబు కాదు, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు కదా, అందుకని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు.
అది మనకి ఒకటి చెప్తూ ఉన్నా
మరి ఏం సార్ మీరు చెప్పేది?
అంటే ఒకటో చెప్తాను ప్రసాద్ గారు, చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా సీఎం అయ్యారని మేము అనట్లా.
ఆయన ఏదో చెప్పారని మీరు దాన్ని కాదండి,
చాలా అనుభవజ్ఞులు,
మీరు అంటే ఇప్పుడు అదే కదా
సౌజన్య
చాలా అనుభవం ఉంది.
చెప్పేది.
గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు.
అనుభవం గల అనుభవం అనుభవం గల ఒక సీఎం ఇటువంటి మాటలు, ఇటువంటి తప్పు తప్పులు తలక గల ఆ శ్వేతపత్రం రిలీజ్ చేయకూడదు అంటున్నాం.
సౌజన్య గారు మీరు చెప్పాలి, ఎందుకంటే ఎందుకంటే మరి నాదెండ్ల మనోహర్ గారు ఎందుకు ద్వారకనాథ్ రెడ్డిని అరెస్ట్ చేయలేదని అడుగుతున్నాడు మీరు చెప్పండి.
అనుభవం గల ఒక విజనరీ ఒక విజనరీ ఇటువంటి తప్పులు తడకలైనటువంటి వైట్ పేపర్ రిలీజ్ చేయకూడదు అంటున్నాం. మీకు తెలుసు కదా, మీరు ఇచ్చిన హామీలు కూడా ఏమా ఎటువంటి హామీలు, అసలు మీ ఖజానాలో డబ్బులు ఉన్నాయో లేవో, సంక్షేమ పథకాలు మనం ఇవ్వగలం ఇవ్వలేమో తెలిసినటువంటి వ్యక్తులు
మీరు దాన్ని నిలబెట్టండి, నిలదీయండి, నిలదీయండి. మీరు మీరు అంటే
లక్ష్మణరావు ఇప్పుడు మీరు చెప్పేటువంటి అన్నాన్ని అన్ని అరెస్ట్ చేయలేదంటారా?
మీరే కదా.
అరెస్ట్ చేస్తారు లక్ష్మణరావు, నీకెందుకు తొందర, ఎందుకు అరెస్ట్ చేయలేదంటున్నావు?
అలా ఖచ్చితంగా చెయ్యాలి, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, మంచి సంక్షేమం ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అరెస్ట్ చేస్తారు.
ప్రజల తరపున అడగడానికి మేము ఉన్నాం, చెయ్యండి. తర్వాత నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది లేట్ అవుతుంది పక్కన పెట్టండి. మీరు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రతిదీ కూడా నెరవేర్చండి, నెరవేర్చమని చెప్తూ ఉన్నాం కదా మేము.
సార్ హెడ్డింగ్ ఏంటి సార్? వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ స్పోక్స్ మ్యాన్ అడుగుతున్నాడు, మా మంత్రులు ఎందుకు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎందుకు అరెస్ట్ చేయడం లేదని అడుగుతున్నట్టు మీరు స్క్రోలింగ్ ఏంటి సార్?
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి. సౌజన్య గారు, సౌజన్య గారు కంక్లూడింగ్ రిమార్క్స్ ఇవ్వండి.
ఆయన పాపం తొందరపడుతున్నాడు.
సౌజన్య గారు కంక్లూడింగ్ రిమార్క్స్ ఇవ్వండి.
ప్రసాద్ గారు, ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడాల్సింది కేవలం అసెంబ్లీకి రావాలి అనే కదా. అంటే కోర్టుకి వెళ్ళటం, కోర్టుకి వెళ్ళ నుంచి విపక్షం ప్రతిపక్షం ఇవన్నీ ఇక్కడ ఒకటేనండి. ఆయన రావాలి, ఆయన శుభ్రంగా ఏదైతే ఆ ఈ కూటమి ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, అలానే ప్రజల్ని హర్షించే విధంగా అసెంబ్లీ జరగాలి, ఇదే కోరుకుంటున్నాము. అలాగే జరగాలని కోరుకుంటున్నాము. అలానే లక్ష్మణరావు గారు చెప్పే మాటలు కూడా కొన్ని కొన్ని కొంచెం కొంచెం అన్నా సరే మాట్లాడండి, అంటే ప్రజలకి హర్షించే విధంగా మాట్లాడితే రేపు మీకు భవిష్యత్తు ఉంటుంది.
మారుతారు, మారుతారులేండి, నిదానంగా మారుతారు.
మీ కోరుకుంటున్నాము. ఎక్కడ ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే మాటలు వద్దు. అలానే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో అదే పాటిస్తున్నాము. డిబేట్స్ లో అవ్వచ్చు, లేదంటే అసెంబ్లీలో అవ్వచ్చు, ఎక్కడా కూడా ఆ పాత వాసన అనేది దయచేసి రానివ్వకుండా చూసుకుంటే ప్రజలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు చాలా ధైర్యం చేసి మ్యాండేట్ ఇచ్చారు, చాలా నమ్మకంతో చాలా సంతోషంతో ఇచ్చారు. అది అలాగే కాపాడుకుంటా ముందుకెళ్దాం. ఇరవై తొమ్మిదికి ఖచ్చితంగా మీరు ప్రతిపక్షంలోకి వద్దురు, కానీ మీకు అసలు ఇబ్బంది ఏమి లేదు. ఆ రకంగా వచ్చే విధంగా కానీ
మీరు ఎప్పుడు కూడా అధికారంలోకి రారు కదా, మీరు అధికారంలోకి వచ్చింది ఎప్పుడు లేదు
మీరు అంటే
Right right thank you,
కదా.
అదే అన్న, అందుకనే మీరు అసలు కంగారు పడి ఇప్పుడు అడుగుతున్నారు కదా, మీకు ప్రతిపక్షం కావాలి
thank you, thank you అండి. Thank you, thank you so much అండి పార్టిసిపేట్ చేసినందుకు.
మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేది మీరే.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు వైసీపీ అధికార ప్రతినిధి, సౌజన్య గారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి, సంపత్ రాజు గారు టీడీపీ అధికార ప్రతినిధి, మన్యం కోటేశ్వర గారు ప్రముఖ విశ్లేషకులు. Thank you so much అండి.